Audio Jungle.
Andhrapradesh Telangana ప్రజానీకానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి. ఈరోజు కరెక్ట్గా విభజన జరిగి జూన్ రెండవ తారీఖుకి పదేళ్ళు పూర్తిగా వస్తుంది. ఈ పదేళ్ళు పూర్తిగా వస్తుంది. What about next? ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉందా లేదా అనేది కేంద్ర ప్రభుత్వం తెలియ తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలు కొట్టుకు చేస్తారు, రాజకీయ ఒక పొల్యూషన్ అక్కడ ఏర్పడుతుంది, మనం తాయితీగా రాజకీయాలు చేసుకుందామని మోడీ సర్కారు కుట్ర పన్నితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలు ఉమ్మడి కార్యాచరణతో తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కేసీఆర్ మేకవన్ని పులిలా ఈ యొక్క అవకాశాన్ని ఒక రాజకీయ ముడిసరుకుగా వాడుకొని ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజల మధ్య మరో చిచ్చుకి కుట్ర పన్నేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని ఏ విశ్వసనీయ వర్గాల ద్వారా ఒక సమాచారం ఉంది. అందుకని తెలంగాణ ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా శాంతియుతంగా సౌహృదభావంతో ఆలోచించి ఖచ్చితంగా రెండు రాష్ట్రాలు అభివృద్ధిని ఈ ఇరు రాష్ట్ర ప్రజలు కూడా శాంతియుత మార్గాన్న పరిష్కరించుకోవాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి కృషి చేయాలి. ఈరోజు ఉమ్మడి రాజధానిగా ఉండడం మూలంగా తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి నష్టం లేదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్రం, దానికి ఖచ్చితంగా ఒక రాజధాని ఏర్పడ ఏర్పడాలి. అలాగే విభజన చట్టం ప్రకారం ఈ రోజు వరకు ఆ చట్టాన్ని సక్రమంగా అమలు చేయడంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నత్తనడక నడుస్తుంది. ఖచ్చితంగా ఈరోజు విభజన చట్టం హండ్రెడ్ పర్సెంట్ వ్యూహాత్మకంగా ఫెయిల్యూర్ అయింది. అందుకని ఖచ్చితంగా ఈ యొక్క సమస్య శాంతియుతంగా ముందుకు నడవాలి అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాజకీయ నాయకులు సంయమనం పాటించి ఖచ్చితంగా ఎక్స్టెన్షన్ మీద దృష్టి సారించి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని కొన్నేళ్ల పాటు కొనసాగించేటటువంటి విధంగా చర్యలు చేపట్టాలని, ఆ దిశగా ఇరు రాష్ట్ర ప్రజలు కూడా ఒక విజ్ఞతతో ఒక వాదనని కేంద్ర ప్రభుత్వానికి ఉమ్మడిగా తీసుకెళ్లాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం వచ్చినా మొట్టమొదట శాసనసభ తీర్మానం హైదరాబాద్ ఉమ్మడి రాజధానాన్ని రాజధానిని ఆంధ్రప్రదేశ్ రాజధాని పునర్నిర్మాణం జరిగే వరకు ఎక్స్టెన్షన్ కొనసాగించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కొత్త అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.